చెత్త నుంచి సంపద సృష్టించాలనే లక్ష్యంతో Vijayawada లో నెలకొల్పిన ఆన్సైట్ వర్మి కంపోస్ట్ కేంద్రాలు అక్కరకు రావడం లేదు. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో పూర్తిగా నిరుపయోగంగా మారాయి. సేంద్రియ ఎరువుగా మారాల్సిన తడి చెత్త, కూరగాయల వ్యర్థాలు వృధాగా వదిలేస్తుండటంతో వాతావరణానికి అనర్థంగా మారింది.
Vijayawada లోని తడి చెత్త, కుళ్లిన కూరగాయలను వృధా చేయకుండా సేంద్రియ ఎరువులు తయారు చేసే మహత్తర కార్యక్రమానికి 2018లోనే అడుగులు పడ్డాయి. టీడీపీ హయాంలో లక్షల రూపాయలు వెచ్చించి ఊర్మిళానగర్, కబేళా, సింగ్ నగర్లో ఆన్సైట్ వర్మి కంపోస్టు ప్లాంట్లను ఏర్పాటు చేశారు. రైతు బజార్లు, ఇంటింటా చెత్త సేకరణ, తరలింపునకు వాహనాలతో పాటు సిబ్బందిని నియమించారు. నిత్యం ఉత్పత్తయ్యే తడి చెత్త, కుళ్లిన కూరగాయలు, ఆకుకూరలను ప్లాంట్లకు తరలించి సేంద్రియ ఎరువులు తయారు చేసేవారు. యూనిట్ల ద్వారా టన్నుల కొద్దీ సేంద్రియ ఎరువులు తయారయ్యేవి. ఎరువులను పార్కులతో పాటు రోడ్ల పక్కన మొక్కలు పెంచేందుకు వాడేవారు. అంతేకాదు, ప్రజలకు అతి తక్కువ ధరకే ఎరువులను అమ్మడంతో నగరపాలక సంస్థకు ఆదాయ వనరుగానూ మారింది. 2019లో అధికారం చేపట్టిన వైసీపీ కంపోస్టు కేంద్రాలను పూర్తిగా విస్మరించింది. చెత్తపై పన్ను వేసిన జగన్ సర్కారు ఈ కేంద్రాల వైపు కన్నెత్తి చూడలేదు. దీంతో ఆన్సైట్ కంపోస్టు ప్లాంట్లు నిరుపయోగంగా మారి యంత్రాలు మూలన పడ్డాయి. లక్ష్యం మంచిదైనా గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ప్లాంట్లు నీరుగారిపోయాయంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కొన్ని కోట్ల రూపాయలు వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి వర్మి కంపోస్టుల్ని, అలాగే దానికి సంబంధించిన యంత్రాలని మూలన పడేసినటువంటి పరిస్థితి Vijayawada నగరపాలక సంస్థలో కనబడుతుంది. ఒక 10 రైతు బజార్లో ఈ వర్మి కంపోస్ట్ సంబంధించినటువంటి ప్రాసెసింగ్ సెంటర్లు ఉండేవి. ఈ ప్రాసెసింగ్ సెంటర్లో మిషనరీ ద్వారా ఈ ఆకులు కానీ, అలాగే ఈ పాడైపోయిన కూరగాయలు కానీ వీటన్నిటిని క్రషింగ్లో పెట్టి ఎరువులకు ఉపయోగపడే విధంగా తయారు చేసేవాళ్ళు. అటు నిర్మాణం చేసిన షెడ్లు నిరుపయోగంగా ఉన్నాయి, వాటి యంత్రాలు పాడైపోయి ఉన్నాయి.
గత టీడీపీ గవర్నమెంట్ ఆరంభించారు. మధ్యలో వచ్చిన గవర్నమెంట్ దాన్ని శ్రద్ధ తీసుకున్నందువల్ల అది నిలిచిపోయింది. అది ఇప్పుడు మళ్ళీ దాన్ని వచ్చి అదే గవర్నమెంట్ వచ్చినందువల్ల ఆ గవర్నమెంట్ మళ్ళీ దీన్ని ప్రోత్సహిస్తున్నందువల్ల మనం అందరూ కోఆపరేషన్ ఇచ్చి దాన్ని తయారు చేసినట్లయితే మళ్ళీ ప్రజల దగ్గర అంతా ఎరువులు వస్తుంది. డాబా మీద గార్డెన్స్ వేసి కాయగూరని చేస్తున్నారు ఇప్పుడు, దానికి ఉపయోగపడుతుంది.
మరి అన్ని యూనిట్లు కనుక పనిచేస్తే 120 నుంచి 150 యూనిట్లు మంచి స్వచ్ఛమైనటువంటి వర్మీ కంపోస్ట్ రావడానికి అవకాశం ఉంది. తిరిగి వాటిని పునరుద్ధరించాలి, చెత్తనంతా కూడా సేకరించాలి. ఆ విధంగా చెత్త నుండి సంపదను సృష్టించే విధానంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం తగిన శ్రద్ధ వహించిద్దని మేము అభిప్రాయపడతా ఉన్నాం.
కూటమి ప్రభుత్వం ఆన్సైట్ కంపోస్టు ప్లాంట్లను పునరుద్ధరించి చెత్త నుంచి సంపద సృష్టించేలా చర్యలు తీసుకోవాలని బెజవాడ వాసులు కోరుతున్నారు.